భార్య ఎంతో కష్టపడి భర్తకు ఉపచారం చేస్తుంది. ఏం ఆశించి? తనతో పాటు జాబ్ చేస్తుంది, తనతో పాటు కష్టపడి పనిచేస్తుంది. ఇద్దరూ ఒకే విధంగా కష్టపడ్డారు. అది పొలంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, పనిలో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత అతను రెస్ట్ తీసుకుంటామంటే మళ్ళీ వెట్టి చాకిరీ ఆమెకు స్టార్ట్ అయింది. నువ్వు కష్టపడ్డావు, నేను కష్టపడ్డా, నేను ఎందుకు చేయాలి, నేను కూడా కూర్చుంటానని భార్య అనదు. ఇంటికి రాగానే తను వెంటనే నీళ్లు కాబెట్టి నీళ్లు పోసుకోండి అని పిలుస్తుంది. స్నానానికి నీళ్లు తోడుతుంది, ఆహారం రెడీ చేస్తుంది, పిల్లలకు పెట్టుకుంటుంది, నీకు రెడీ చేసిద్ది. వాస్తవంగా మగవాడికి ఒకటే చాకిరీ అయితే ఆడదానికి రెండు చాకిరీలు. ఒకటి నీతో పాటు కష్టపడి పనిచేయగలిగింది, రెండు ఇంటికి వచ్చి మళ్ళా నీకు మళ్ళీ పనిచేసింది, నీకు నీ పిల్లలకి వెట్టి చాకిరీ చేసింది. ఎందుకు ఈ తపన, ఎందుకు ఇంత కష్టం అంటే ఆ హృదయంలో ఉన్న ఆరాటం ఏంటో తెలుసా? రెండంతలుగా నేను చేస్తున్న ఈ కష్టాన్ని నా భర్త గుర్తించి నన్ను ప్రేమిస్తాడు అన్న ఆశ. ప్రేమ కోసమే కాదా? మరి ఇంక దేనికోసం? కర్మ కర్మను బట్టే ప్రేమే, గోరంత ప్రేమ. ఎవరు ఎన్ని త్యాగాలు చేసినా, ఎవరు ఎంత ప్రయాసపడినా అన్ ప్రతి మానవుడి హృదయంలో ఉన్నది అదే ప్రేమ. తల్లిదండ్రులకు నువ్వు కష్టపడి వాళ్ళకి ఏదన్నా సాయం చేసావంటే ఒక్కటే ఆశ, నేను చేసినటువంటి పరిచర్య నా తల్లిదండ్రులు చూసి, వాళ్ళకి చేసిన ఉపచారం చూసి నా తల్లిదండ్రులు నన్ను ప్రేమిస్తారు, నన్ను మెచ్చుకుంటారు, నన్ను బట్టి సంతోషపడతారు. ప్రతి మానవ హృదయం ప్రేమ కోసమే పరితపిస్తుంది. భర్త కూడా అదే ప్రేమను కాంక్షిస్తాడు భార్య దగ్గర. దినమంతా చాకరీ చేసి వచ్చాను, నా భార్య నా కష్టాన్ని గుర్తిస్తుంది, నన్ను ప్రేమిస్తుంది, నా పిల్లలు ప్రేమిస్తారు. ప్రేమ, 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 ప్రేమ. అయితే నేను చెప్పే పాయింట్ ఏంటంటే, మానవ హృదయం ప్రేమని కాంక్షిస్తుంది, ప్రేమను చూపిస్తుంది, ప్రేమని పొందుకోవాలని ఆశిస్తుంది. ఈ తత్వం ఎవరిదో తెలుసా? మన సృష్టికర్తది. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, దేవుడు ప్రేమస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ తత్వం ఏంటో తెలుసా? తన్ను తాను వ్యక్తం చేసుకోవటం, అవతలి వాళ్ళ నుంచి కూడా దాన్ని ఉత్పత్తి కావాలని కోరుకోవటం ప్రేమ యొక్క తత్వం అది. సృష్టికర్త కూడా ముందు మనల్ని ఆయన ప్రేమించాడు. ముందు మనం కాదు ప్రేమించింది, ఆయనే ప్రేమించాడు.